రండి రండి సర్పంచ్ గారు.
Salute! Salute! Order! Salute! Order! Salute! Order!
గ్రామ ప్రథమ పౌరులు, ఎంపీటీసీ మరియు గ్రామ పెద్దలు, అధికారులందరికీ కూడా మా పాఠశాల తరఫున స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా జెండా ఆవిష్కరించవలసిందిగా మరి ప్రోటోకాల్ ప్రకారం హెచ్ఎం గారు ఎగరేస్తారు. మరి హెచ్ఎం గారి అభిష్టం మేరకు జెండా ఆవిష్కరణ అనేది కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నాను.
వచ్చిన తరువాత మన దేశ ప్రజలకు ఏ విధంగా పరిపాలించుకోవాలి, మనకి ఏ విధంగా మనం మసలాలి, ఏ విధంగా మనం అభివృద్ధి చేసుకోవాలి అనే దేశాన్ని లక్ష్యంగా 1947 ఆగస్టు 28వ తేదీన ఒక కమిటీ ఒకటి వేసి దానికి నాయకత్వం బిఆర్ అంబేద్కర్ సారథ్యంలో అధ్యక్షతన ఒక కమిటీ వేసి మనకు ఒక రాజ్యాంగాన్ని నిర్మించారు. నిర్మించడం అంటే రాశారన్నమాట. దీన్ని హిందీ, ఇంగ్లీష్ భాషల్లో రాశారు. రాతపూర్వక ప్రతులు మనకు ముందు రాశారన్నమాట. దాని ప్రకారం ఇందులో ఈ యొక్క దేశ ప్రజలందరికీ స్వేచ్ఛగా ఉండే ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా ఉండే విధంగా వాళ్ళకి హక్కులు కల్పించారన్నమాట. వాళ్ళకి హక్కులు కల్పించారు ఈ రాజ్యాంగం ద్వారా ఇక్కడ ఉండే ప్రజలకి. అదేవిధంగా హక్కులతో పాటుగా రెండు బాధ్యతలు కూడా ఈ దేశ ప్రజలందరికీ కూడా కల్పించారు జరిగింది. ఏంటది? దేశ సేవ చేయడం ఒకటి, దేశాభివృద్ధికి కూడా ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క బాధ్యత మాట ఇది. కాబట్టి ఈ యొక్క రాజ్యాంగం మనకి 1950 జనవరి 26 నుంచి మన దేశంలో అమలు చేసుకుంటున్నాం. కాబట్టి ఆ యొక్క జనవరి 26ని మనం ఈ యొక్క గణతంత్ర దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం. క్లుప్తంగా మన యొక్క గణతంత్ర దినోత్సవం గురించి క్లుప్తంగా ఇది విషయం.